Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా 29వ భాగాన్ని వినేద్దాం. వినోద్ మధుని భయం భయంగా కిటికీలో నుంచి చూడసాగాడు. బక్కపలచగా ఉండే మధుకి దున్నపోతు లాంటి ధర్మారావుని పైకెత్తి మోసేంత రాక్షస బలం ఎలా వచ్చిందో వినోద్కి అస్సలు అర్థం కాలేదు. ఎంత ఆలోచనలో ఉన్నా రికార్డింగ్ మాత్రం ఆపలేదు అతను. బాధతో మూలుగుతున్న ధర్మారావు దగ్గరికి వచ్చింది మధు. అతని చేయి పట్టుకుని మధు పైకి లాగబోతుంటే మధుని బలంగా కిందికి గుంజాడు ధర్మారావు. బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయింది మధు. ధర్మారావు ఒక్కసారిగా కూర్చుని ఆమె రెండు చేతులను గట్టిగా పట్టుకుని, ఇప్పుడు చెప్పవే, నీలాంటి పొగరుబోతుని దారిలోకి తెచ్చుకోవాలంటే ఉండే మజానే వేరు. ఈరోజు నిన్ను ఎంజాయ్ చేయకుండా వదిలేదే లేదు అన్నాడు. వినోద్ షాక్ తిన్నాడు. లోపలికి వెళ్ళబోయేంతలో మళ్ళీ సీన్ రివర్స్ అయింది. ధర్మారావు మధుని కొట్టబోయేంతలో మధు ధర్మారావుని కాలితో ఒక్క తను తన్ని వాడు వెల్లికిలా పడిపోయేసరికి ఒక్కసారిగా వాడి మీదకి దూకి వాడి మీద కూర్చుని ఎడం చేత్తో వాడి జుట్టుని పట్టుకుని కుడి చేతి పిడికిలు బిగించి వాడిని పంచులతో కొట్టసాగింది. వాడికి తేరుకునే అవకాశమే ఇవ్వలేదు. వాడి అరుపులు పాపం వర్ణనాతీతం. మళ్ళీ ఒక్కసారిగా నించుని వాడిని అమాంతం పైకెత్తి కిందికి టీపాయ్ మీదకి విసిరేసింది. టీపాయ్ మీద బాటిల్స్ అన్నీ కింద చెల్లా చెదురుగా పడిపోయాయి, విరిగిపోయాయి. వాడి బరువుకి టీపాయ్ కూడా విరిగిపోయింది. ఆ టీపాయ్ మీద వాడు బోర్లా పడిపోతే వాడి వీపు మీద మధు తన కుడి కాళ్ళని పెట్టి వాడిని తొక్కేసింది. దబేల్ మని కింద పడ్డాడు వాడు. వెంటనే వాడి రెండు చేతుల్ని పట్టుకుని ట్విస్ట్ చేసింది. బాధతో వాడు అరిచిన అరుపులతో ఆ ఇల్లు దద్దరిల్లింది. వినోద్కి ఒక క్షణం ఆ అరుపులు విని ఎవరైనా వస్తారేమో అని భయం వేసింది. మధు వాణ్ణి మళ్ళీ లేవదీసి సోఫాలో పడేసి కింద పడ్డ గాజు ముక్కల్లో ఒక పెద్ద గాజు ముక్కని తీసుకుని వాడి ముందుకొచ్చి వాడి జుట్టు పట్టుకుని గట్టిగా అరుస్తూ వాడిని పొడి చేస్తున్నట్టు ఎఫెక్ట్ ఇచ్చింది. వాడికి ప్రాణభయం పట్టుకుంది. మధు వద్దు, నన్ను చంపొద్దు, నిజం చెబుతాను, నిజం చెప్పేస్తాను, నన్ను వదిలే ప్లీజ్ అన్నాడు భయంగా. మధు గాజు ముక్కని కింద పడేసి వాడి జుట్టుని సర్ది వాడిని జాగ్రత్తగా కూర్చోబెట్టి తన ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుని చెప్పు అంది. ధర్మారావు చెప్పడం స్టార్ట్ చేశాడు. క్రికెట్ బెట్టింగ్లో డబ్బులు పెట్టి చాలా నష్టపోయాను. కనీసం గుర్ర పందాలు అయినా డబ్బు గెలుచుకుని అప్పులు తీర్చేద్దామనుకుంటే అవి కూడా పోయాయి. ఇల్లు అమ్మేశాను, కారు అమ్మేశాను, మా ఆవిడ నగలు అమ్మేశాను, అయినా అప్పులు తీరలేదు. మా ఆవిడ పిల్లాన్ని తీసుకుని పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇదిగో ఈ పాడుబడ్డ అద్దె కొంపలో ఒంటరిగా బతుకుతున్నాను. దాదాపు 25 లక్షల అప్పు ఇంకా నా నెత్తి మీద ఉంది. అప్పులు వాళ్ళు నన్ను పీక్ తినేస్తున్నారు. మొన్న ఒకరోజు షూటింగ్ లొకేషన్లో అప్పులు వాడితో ఫోన్ మాట్లాడుతుంటే సమీరా విని ఆ 25 లక్షలు తను ఇస్తానని ప్రపోజ్ చేసింది. దానికి బదులుగా నిన్ను ఫ్రేమ్ చేయాలని చెప్పింది. ఆఫర్ బాగుండడంతో వెంటనే ఒప్పుకున్నాను అని చెప్పాడు. మధు దీర్ఘంగా గాలి తీసుకుని వదిలి, ఇప్పుడు చెప్పిందంతా మళ్ళీ చెప్పు, రికార్డ్ చేసుకుంటాను అని చెప్పింది. సరేనని తలూపాడు వాడు. మధు తన బ్యాగ్ ఓపెన్ చేసి వాటర్ బాటిల్ని వాడికి అందించి మధు వాటర్ తాగమని సైగ చేసింది.
వాడు ఆశ్చర్యంతో ఆ బాటిల్ని అందుకుని మంచినీళ్ళు గడగడా తాగాడు. వెంటనే తన బ్యాగ్లో నుంచి ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకుని వాడి దెబ్బలకి ఫస్ట్ ఎయిడ్ చేసింది. మధులోని ఈ యాంగిల్ని ధర్మారావు భయం భయంగా అబ్జర్వ్ చేయసాగాడు. వినోద్ కూడా షాక్ తిన్నాడు. మధులోని ఈ డిఫరెంట్ యాంగిల్ని మొదటిసారి చూస్తున్నాడు వినోద్. నిన్ను ఒక విషయం అడగొచ్చా మధు అని అడిగాడు ధర్మారావు. ఏంటి అన్నట్టు చూసింది మధు. నువ్వు కరాటే, కుంఫు లాంటి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నావా అని అడిగాడు. బయట ఉన్న వినోద్ కూడా సేమ్ డౌట్ వచ్చి మధు ఏం ఆన్సర్ చేస్తుందని క్యూరియస్ కార్డ్ చూసాగాడు. బట్ మధు ఏం మాట్లాడలేదు. మళ్ళీ తన బ్యాగ్ దగ్గరికి వచ్చి బ్యాగ్లో నుంచి కెమెరా తీసి రికార్డింగ్ స్టార్ట్ చేసి, ఇందాక చెప్పిందంతా ఇప్పుడు మళ్ళీ చెప్పు అంది. ధర్మారావు ఇందాక చెప్పిందంతా మళ్ళీ రిపీట్ చేశాడు. కెమెరా క్లోజ్ చేసి అన్నీ బ్యాగ్లో సర్దేసి, మళ్ళీ తోక జాడిస్తే ఈసారి నిన్ను చంపకుండా వదిలిపెట్టను అని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది మధు. మధు వార్నింగ్కి ధర్మారావు చిగురుటాకులా వణికిపోయాడు. ఇందాక ధర్మారావు మీద వాడిన షాల్ని బ్యాగ్లో పెట్టేసి వేరే షాల్తో ముఖం మొత్తం కవర్ చేసుకుని కామ్గా బయటికి నడిచింది మధు. బతుకు జీవుడా అని నిట్టూర్చాడు ధర్మారావు. మధు బయటికి వచ్చేలోపే వినోద్ గబగబా కిందికి దిగి మధుకి కనపడకుండా దాక్కున్నాడు. మధు బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది. అప్పటిదాకా రికార్డ్ చేసిన వీడియోని విరాట్కి పంపాడు వినోద్. విరాట్ నుండి కాల్ కోసం వెయిట్ చేశాడు. ఊహించినట్టుగానే విరాట్ కాల్ చేశాడు. ఆ ధర్మారావుని తీసుకొచ్చేసి సేఫ్ ప్లేస్లో పెట్టు, వాడి దెబ్బలకి ట్రీట్మెంట్ చేయించు అని ఆర్డర్ చేశాడు విరాట్. వినోద్ షాక్ తిన్నాడు. నేను పంపిన వీడియో నువ్వు చూడలేదా అని అడిగాడు. చూశాను అయితే అని తాపీగా బదులిచ్చాడు విరాట్. వినోద్కి నోట మాట రాలేదు. అన్నయ్య, నీ వైఫ్ ఎంత వైలెంట్గా ఉందో తెలుసా? చంద్రముఖి సినిమాలో దెయ్యం పట్టిన జ్యోతిక అమాంతం మంచం పైకి ఎత్తేసినట్టు ఆ ధర్మారావు గారిని ఎత్తి పడేసింది మీ ఆవిడ. ఫ్యూచర్లో జాగ్రత్తగా ఉండన్నయ్యా, నీ మంచి కోసమే చెబుతున్నాను. ముళ్ళొచ్చి అరిటాకు గుచ్చుకున్నా, అరిటాకొచ్చి ముళ్ళుకి గుచ్చుకున్నా అరిటాకే చిరుగుతుంది. నువ్వు అరిటాకు లాంటి వాడివి, జాగ్రత్త అన్నాడు. ఇంక నీ చెత్తవాగుడు ఆపుతావా? ముందు చెప్పిన పని చెయ్యి అని కాల్ కట్ చేశాడు విరాట్. వినోద్ నిస్సారంగా నవ్వాడు. మధు ఒక మంచి నటి అనుకుని నిట్టూర్చి తన అన్న చెప్పిన పని చేయడానికి ధర్మారావు ఇంటికెళ్లాడు. మధు చాలా హుషారుగా బయట నుంచుని లోపలికొచ్చింది. ఆమె హుషారుని చూసి గిరి ఆశ్చర్యపోయాడు. గిరి అంకుల్, విరాట్ ఎక్కడా అని అడిగింది మధు. మధుని ఎగాదిగా చూసి విరాట్ బాబు స్టడీ రూమ్లో ఉన్నాడమ్మా అని జవాబిచ్చాడు. సరేనని స్టడీ రూమ్ కేసి పరిగెత్తింది మధు. మధు వెళ్తూ ఉంటే అలానే చూస్తూ నిలబడ్డాడు గిరి. పువ్వులు తీసుకుని లోపలికొచ్చిన తోటమాలి రాము గిరిని చూసి, ఏమిటి గిరి అలా చూస్తూ నించున్నావు అని అడిగాడు. మధు అమ్మ గురించి ఆలోచిస్తున్నాను. మొదట్లో ఆ అమ్మని చాలా అపార్థం చేసుకున్నాను. విరాట్ బాబుకి దగ్గరవడం కోసం నటిస్తుందనుకున్నాను. కానీ ఆ అమ్మ మనసు చాలా మంచిది. ఇప్పుడు ఆ అమ్మే విరాట్ బాబుకి భార్య అయితే బాగుండు అనిపిస్తుంది అన్నాడు గిరి. నీలో చాలా మార్పు వచ్చింది గిరి, ఎందుకని అని నవ్వుతూ అడిగాడు రాము. అవును, విరాట్ బాబు పెళ్లి చేసుకుంటారని చెప్పినా ఆ అమ్మాయి వద్దని చెప్పింది. ఆ అమ్మాయి స్థానంలో ఎవరన్నా ఉంటే ఎగిరి గంతేసి ఒప్పుకునేవాళ్ళు.
ఆ అమ్మాయికి డబ్బు, ఆస్తి, డబ్బు స్థాయి అంటే లెక్కలేదు. ఆ అమ్మాయి ఈ ఇంట్లో అడుగు పెట్టాక ఈ ఇంటికి కలే వచ్చింది. సన్నీబాబు పూర్తిగా మామూలైపోయాడు. విరాట్ బాబు ముఖంలో నవ్వొచ్చింది. విరాట్ బాబుకి ఎంత వెతికినా ఇంతకంటే మంచి భార్య దొరకదు అనకుండా ఉండలేకపోయాడు గిరి. రాము కూడా నిజమేనన్నట్టు తలూపాడు. మధు ప్రవర్తన గిరిని ఆమెకి అభిమానిగా చేసేసింది. విరాట్ స్టడీ రూమ్లో మధు హుషారుగా విరాట్ని, విరాట్ నేను ఒకటి సాధించాను తెలుసా, మీరు మెచ్చుకోవాలి నన్ను అంది చిన్నపిల్లల. తనకి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్న మధుని తదేకంగా చూశాడు విరాట్. విరాట్ అలా ఎందుకు చూస్తున్నాడో మధుకు అర్థం కాలేదు. అయినా ఏమీ పట్టించుకోకుండా నాకు మీ హెల్ప్ కావాలి విరాట్ అని అడిగింది మధు ముఖం మీద చిరునవ్వుతో. నువ్వు చితక్కొట్టిన ధర్మారావుకి వైద్యం చేయించాలా సూటిగా అడిగాడు విరాట్. మధు షాక్ తింది. ఆ విషయం మీకెలా తెలుసు? నన్ను ఫాలో చేయమని ఎవరినైనా పంపించారా అని అడిగింది అయోమయంగా. లేదు, డబ్బు పడేసి ధర్మారావు చేత నిజం చెప్పించమని నేనే వినోద్ని పంపించాను. వాడే వీడియో రికార్డ్ చేసి నాకు పంపాడు తాపీగా చెప్పాడు విరాట్. వినోద్ అని పళ్ళు నూరుకుంది మధు. అన్నీ నేను చూసుకుంటానని చెప్పాను కదా, నిన్ను ఎవడు తలదూర్చమన్నాడు, నీకేమన్నా అయితే కోపంగా అరిచాడు విరాట్. తనని విరాట్ అనవసరంగా తప్పు పడుతున్నట్టుగా అనిపించింది మధుకి. చిన్నబుచ్చుకున్న ముఖంతో నాకేమవుతుంది, వీడియో చూశారు కదా, వాడు నన్నేం పీకగలడు, అయినా నా ప్రాబ్లంని నేనే సాల్వ్ చేసుకోవాలి అనుకున్నాను తప్ప అని అడిగింది. రెండుసార్లు డ్రగ్ ఎక్కించి నిన్ను కిడ్నాప్ చేశారు. ఆ రెండుసార్లు ఆ టైంకి నేను అక్కడ లేకపోతే ఏం జరిగి ఉండేదో ఎప్పుడన్నా ఆలోచించావా సీరియస్గా అడిగాడు విరాట్. మధు ఏం మాట్లాడలేదు, తల వంచుకుని కూర్చుంది. నీ నోరుని ఎవరైనా కుట్టేశారా, ఆన్సర్ చెయ్యి అని సీరియస్గా అడిగాడు విరాట్. ఒప్పుకుంటాను విరాట్, మీరు హెల్ప్ చేయకపోతే నేను ఎలా ఉండేదాన్నో, బట్ వీడు సమీరాతో కలిసి నన్ను ఫ్రేమ్ చేశాడని తెలిసినా కామ్గా ఉండాలా, వాడిని నేను కొట్టకూడదా ఆవేశంగా అడిగింది మధు. నువ్వు కొట్టడం తప్పని నేను చెప్పట్లేదు, వాడి మీద కోపం వస్తే కొట్టు, లేకపోతే చంపేయి, కేసు కాకుండా నేను చూసుకుంటాను, బట్ ఒంటరిగా వెళ్ళి రిస్క్లో పడద్దు అంతే నేను చెప్పేది మధు కళ్ళలోకి చూస్తూ చెప్పాడు విరాట్. అంటే మీ కోపమంతా నేను వాడిని కొట్టినందుకు కాదు, ఒంటరిగా వెళ్ళినందుకా అని అడిగింది ఆశ్చర్యంగా. అవును, ఇక నుంచి నీకు ఎవరి మీదన్నా కోపం వచ్చి కొట్టాలనిపిస్తే నాకు చెప్పు, వాడిని తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర పడేస్తాను, నీ కోపం తీరేదాకా కొట్టేయి, అంతేకాని ఇంకొకసారి చెప్పా పెట్టుకున్న నీ డెసిషన్ నువ్వు తీసుకుని ఒంటరిగా వెళ్ళిపోతే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను. ఇక నుంచి నువ్వు ఎక్కడికి వెళ్ళినా నాకు తెలియాలి, అర్థమైందా సీరియస్గా అడిగాడు విరాట్. మధు పెదవులు విచ్చుకున్నాయి. మొదటిసారి తన కోసం ఇంత డీప్గా ఆలోచించే మనిషి తన జీవితంలోకి వచ్చాడు. చాలా సంతోషంగా అనిపించింది మధుకి. మీరు చెప్పినట్టే చేస్తాను విరాట్ అంది చిరునవ్వుతో. గుడ్ గర్ల్, ఇప్పుడు చెప్పు, ఏదో హెల్ప్ కావాలన్నావు అని అడిగాడు విరాట్.
మొన్న షూటింగ్లో సమీరాకి హెల్ప్ చేసినందుకు మొదటి విడతగా ధర్మారావు అకౌంట్లో 10 లక్షలు డిపాజిట్ చేశారు. నేను మూవీస్ నుండి పూర్తిగా బ్యాన్ అయి సమీరా తన గోల్ రీచ్ అయితే మిగతా 15 లక్షలు ఇస్తానని ధర్మారావుకి ప్రామిస్ చేసింది. ఈ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఆధారంగా మనం సమీరా కుట్రని బయటపెట్టచ్చు. అందుకే ఏ అకౌంట్ నుండి ధర్మారావుకి మనీ ట్రాన్స్ఫర్ అయింది, ఇలాంటి ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అన్నీ కావాలి సీరియస్గా గుక్క తిప్పుకోకుండా చెప్పింది మధు. విరాట్ మధు కేసు చూసి చిరునవ్వు నవ్వాడు. నువ్వు సినిమాల్లో కాదు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో ఉండవలసిన దానివి మురిపెంగా అన్నాడు. మధు సిగ్గుపడింది. విరాట్ బ్యాంకుకి కాల్ చేసి మాట్లాడాడు. మధు చాలా ఓపికగా కాన్సన్ట్రేషన్తో విరాట్ కేసు చూస్తూ ఉంది. ఓకే thank you అని విరాట్ ఫోన్ పెట్టేసిన వెంటనే మధు చాలా టెన్షన్గా, ఏమైంది విరాట్, డీటెయిల్స్ దొరికాయా అడిగింది. చెబితే నాకేమిస్తావు మధు బేరం పెట్టాడు విరాట్. నోటితో ఉఫ్ అని గాలి వదిలి, అందుకే మీ బిజినెస్ చేసేవాళ్ళంటే నాకు ఒళ్ళు మంట, ప్రతి దానిలో లాభం చూస్తారు అని. సరే నా చేత్తో నేనే మీకు వండి పెడతానులే, ఓకేనా, ఇప్పుడు చెప్పండి అంది కోపంగా చూస్తూ. నీ చేత్తో వండి పెడతావా అని దీర్ఘం తీసి ఓకే అన్నాడు. ఇప్పుడు చెప్పండి అంది మధు అసహనంగా. Money transaction Sameera assistant Vishnu ద్వారా జరిగింది. అది సమీరానే చేయించిందని ప్రూఫ్ లేదు. నాకు సంబంధం లేదని సమీరా తప్పించుకోవచ్చు, బట్ వరీ అవ్వాల్సినది ఏమీ లేదు. దానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. సమీరాని వెనక్కి వెళ్ళడానికి అవకాశం లేకుండా పద్మవ్యూహంలో ఇరికించాలి. బట్ అలా జరగడానికి మూవీ అసోసియేషన్ నుండి ముందు నువ్వు బ్యాన్ అవ్వాలి. Don't worry, కొంచెం టైం పట్టినా పర్ఫెక్ట్గా ప్లాన్ వర్కౌట్ అవుతుంది. నువ్వు పోగొట్టుకున్న పరువు మర్యాద అన్నీ మళ్ళీ నీ దగ్గరికి వస్తాయి. నేను సినిమాలో యాక్ట్ చేయకుండా ఎవడూ ఆపలేడు, ట్రస్ట్ మీ అన్నాడు. మధు విరాట్ కేసి దీర్ఘంగా చూసింది. I trust you Virat అంది. విరాట్ మధు కళ్ళలోకి చూసి, లైఫ్ టైం నిన్ను నేను ప్రొటెక్ట్ చేస్తాను Madhu, I never step back అన్నాడు. మధు కూడా విరాట్ కళ్ళలోకి చూస్తూ I know అంది. ఇంతలో అన్నయ్య అంటూ విరాట్ వచ్చాడు. మళ్ళీ డిస్టర్బ్ చేశాడు ఈడియట్ అని పైకే తిట్టుకున్నాడు విరాట్. ఆ మాట విని మధు నవ్వుకుంది. వినోద్ లోపలికొచ్చి మధుని చూశాడు. పొద్దున్నే ధర్మారావుని మధు గిరగిరా తిప్పి విసిరేసిన దృశ్యం కళ్ళ ముందు మెదిలింది. హిహిహి, మీ ఇద్దరు బిజీగా ఉన్నట్టున్నారు, కానివ్వండి అని వెళ్ళబోయాడు. ఏయ్ వినోద్ ఆగు, ఇలారా కూర్చో అని అరిచింది మధు. వినోద్ భయం భయంగా మధు నుండి ఒక 5-6 అడుగుల డిస్టెన్స్ మెయింటైన్ చేసి, చెప్పండి మధు మేడం పిలిచారు అని అడిగాడు వినయం వలకబోస్తూ. ఏమైంది నీకు, మేడం అని కొత్తగా పిలుస్తున్నా అని అడిగింది మధు. మీరు వద్దంటే మానేస్తాను మేడం అన్నాడు వినోద్ చేతులు కట్టుకుని సిన్సియర్గా. మధుకి ఏం అర్థం కాక విరాట్ కేసు చూసింది. మార్నింగ్ నిన్ను కొత్త యాంగిల్లో చూసి జడుచుకున్నట్టున్నాళ్లే అని చెప్పాడు విరాట్ నవ్వుతూ. మధు అవునా అన్నట్టు వినోద్ కేసు చూసింది. వినోద్ తల వంచుకుని, మేడం ఇంతకు ముందు చాలాసార్లు మిమ్మల్ని టీజ్ చేశాను కదా, ఆ కోపంతో ధర్మారావుని గిరిగిరా తిప్పి పడేసినట్టు నన్ను కూడా ఎక్కడ పడేస్తారని భయం వేసింది మేడం. అసలే ఇంకా పెళ్ళి ఫస్ట్ నైట్ రెండూ కాలేదు, ఆ రెండిటికి పనికి రాకుండా పోతానేమోనని నేల మీద కాళ్ళ బొటిని వెలుతో గీస్తూ చెప్పాడు.
వినోద్ తనని టీచ్ చేస్తున్నాడని అర్థం చేసుకున్న మధు, వినోద్ నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు అని కోపంతో కొట్టడానికి మీదకెళ్ళింది. వినోద్ గట్టిగా నవ్వేసి, అన్నయ్య మీ ఆవిడ నుంచి నన్ను సేవ్ చేయి, నువ్వే సేవ్ చేయాలి అని విరాట్ కేసి పరిగెత్తాడు వినోద్. ఏయ్ అక్కడే ఆగు, నా చేతిలో నీకు ఈరోజు మూడింది అని వినోద్ మీదకెళ్ళేసరికి వినోద్ తప్పించుకుని మధుని సోఫాలో కూర్చున్న విరాట్ మీదకి తోసేసి బయటికి పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. ఆ ఫోర్స్కి విరాట్ సోఫాలో వెనక్కి పడ్డాడు. మధు విరాట్ మీద పడింది. ఆ అవకాశం విరాట్ జార విడుచుకోకుండా తన రెండు చేతులతో మధుని లాక్ చేసేశాడు. మధు పైకి లేద్దామనుకున్న విరాట్ లేవనివ్వలేదు. మధు ముఖం సిగ్గుతో ఎర్రబడింది. ఆమె ముఖంలో సిగ్గుని అంతా దగ్గరగా మొదటిసారి చూసి అబ్బురుపడ్డాడు విరాట్. పైకి లేవడానికి పనిగిలాడింది. Virat please let me go అంది. గివ్ మీ ఏ కిస్ అన్నాడు. మ్యాగ్నెట్ వాయిస్తో అడిగాడు విరాట్. విరాట్ అని గట్టిగా అరిచింది మధు. ప్లీజ్ అని మళ్ళీ రిక్వెస్ట్ చేసింది. మాటంటే మాటే, కిస్ చేస్తే వదిలేస్తా అన్నాడు విరాట్. మధు సిగ్గుపడింది. ఆమె గుండె వేగంగా కొట్టుకోవడం విరాట్కి తెలుస్తూనే ఉంది. ఆమె ముఖంలోని ఎక్స్ప్రెషన్ని దగ్గర నుండి గమనిస్తూ ప్లీజ్ మధు జస్ట్ వన్ అని రిక్వెస్ట్ చేశాడు విరాట్. క్లోజ్ your eyes అంది మధు. కళ్ళు మూసుకున్నాడు విరాట్. ఒక్కసారిగా విరాట్ నడుం మీద గట్టిగా గిల్లి విరాట్ నొప్పితో చేతులు లూజ్ చేయగానే ఒక్క ఉదుటిన లేచి గట్టిగా నవ్వుతూ పారిపోయింది మధు. మధు ఆగు అని అరిచాడు. కానీ ఫలితం లేదు విరాట్కి. నడుం రుద్దుకుంటూ చిన్నగా నవ్వుకున్నాడు విరాట్. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.